దేశంలోనూ రాష్ట్రంలోనూ కనుమరుగై ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరిపై నిరాధార అసత్య ఆరోపణలు, విమర్శలు చేయడం తగదని జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర హితవు పలికారు. స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎంపీ పురంధేశ్వరి కామన్వెల్త్ ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో పాల్గొని దేశ ప్రతిష్టను, రాజమండ్రి ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటారని, ఆపరేషన్ సింధూర్ విషయంలో మన దేశ విధానాన్ని యూరప్ దేశాలకు సమర్థవంతంగా తెలియజేయగలిగారని అన్నారు. కానీ గల్లీ స్థాయి సిల్లీ కాంగ్రెస్ నాయకులు కూడా ఎంపీ పురంధేశ్వరిపై విమర్శలు చేయడం హాస్యాస్పదమని మండిపడ్డారు. ఎంపీగా ఎన్నికైన తర్వాత దగ్గుబాటి పురంధేశ్వరి జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, మంత్రి కందుల దుర్గేష్తో కలిసి సమన్వయంతో పనిచేస్తూ నిధులు తెస్తున్నారని ఆయన వివరించారు. 270 కోట్ల రూపాయలతో రాజమండ్రి రైల్వే స్టేషన్ 4, 5, 6 ప్లాట్ఫారాల అభివృద్ధికి చర్యలు చేపట్టారని, తూర్పు స్టేషన్ అభివృద్ధికి కృషి చేస్తున్నారని, కుంభమేళాకు ధీటుగా గోదావరి పుష్కరాలు ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారని పిక్కి నాగేంద్ర చెప్పారు. జాతీయ రహదారుల అభివృద్ధికి కొవ్వూరు, నల్లజర్ల, దేవరపల్లి, ఖమ్మం గ్రీన్ ఛానల్కు కృషి చేశారని, రాజమండ్రి నుంచి ఢిల్లీ, ముంబై, తిరుపతికి విమానం సర్వీసులు ప్రారంభమయ్యేలా చొరవ చూపారని ఆయన చెప్పారు. రాజమండ్రి మెడికల్ కాలేజీ, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి సహకారం అందిస్తున్నారని ఆయన వివరించారు. జిల్లాకు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తున్నారని ఆయన చెప్పారు. పని పూర్తి చేసి చెప్పడం బీజేపీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు అలవాటని అన్నారు. మాజీ MP Margani Bharat, car driver MLC Somu వీర్రాజుపై దుర్భాషలాడడం తగదని, అతనిపై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని పిక్కి నాగేంద్ర చెప్పారు. ఈవీఎం గోదాములను ఎంపీ పురంధేశ్వరి మేనేజ్ చేస్తున్నారని ఆరోపించారు. అవగాహన రాహిత్యమని, ఓట్ చోర్ ప్రచారంతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇలాగే దెబ్బతిన్నారని పిక్కి నాగేంద్ర గుర్తు చేశారు. ఇకపై బీజేపీ నాయకులపై తప్పుడు ప్రచారం, అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, యనుమల రంగబాబు, వీర వీరాంజనేయులు, జిల్లా ప్రధాన కార్యదర్శి శివరామకృష్ణంరాజు, ఎస్ సూర్యకిరణ్, ఏనాపు యేసు, కందికొండ రమేష్, తగరం సురేష్, బండి ప్రసాద్, రవిశంకర్, రత్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెంచుకోవడానికో మా కార్యక్రమాలు ఉండవు. దేశ నిర్మాణం కోసం, దేశభక్తిని పెంపొందించడానికే మా యొక్క ఆలోచనలు, మా యొక్క కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇటీవల చూస్తూ ఉంటే కొంతమంది కనుమరుగైపోయినటువంటి పార్టీ కానీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, నిరంతరం ప్రజాసేవలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి, ప్రజాప్రతినిధుల గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా హాస్యాస్పదం అనిపిస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. మీరు చూశారు, కాంగ్రెస్ పార్టీ వారి యొక్క విధానాలతోటి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కనుమరుగైపోయింది. కానీ మళ్ళీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మళ్ళీ జనసంద్రంలోకి బయటికి రావాలని ఆలోచన చేస్తూ ఉన్నారు, రావడం లేదు. నాలుగు గోడల మధ్యన వారికి తోచినప్పుడల్లా భారతీయ జనతా పార్టీ పైన, అదేవిధంగా మన ఎంపీ గారు, బీజేపీ ఎంపీ గారు పురంధరేశ్వరి గారి పైన నిరంతరంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ అబద్ధ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా పురంధరేశ్వరి గారి విషయానికి వస్తే ఆవిడ ఒక్క రాజమండ్రి ప్రాంతానికే లేకపోతే మన రాష్ట్రానికి మాత్రమే పరిధి కాదు వారి యొక్క నాయకత్వం. ఈ దేశానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, విషయాలను ప్రపంచం ముందు మన దేశం యొక్క గళాన్ని, వాణిని వినిపించే ఒక అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పురంధరేశ్వరి గారికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది. అందులో భాగంగానే వారు విదేశాల్లో పర్యటన చేస్తూ ఉన్నారు. మొన్న మనం చూసాం, ఐక్యరాజ్య సమితి అసెంబ్లీ సమావేశాల్లో వారు పాల్గొనడం, అదేవిధంగా కామన్వెల్త్ సమావేశాల్లో పాల్గొనడం, అలాగే ఆపరేషన్ సింధూరుకు సంబంధించినటువంటి విషయాలపై ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ చేసినటువంటి అరాచకాన్ని, ఘోరాన్ని తెలియజేసే ప్రయత్నం కూడా వారు విదేశాలకు వెళ్ళి చేయడం జరిగింది.